చిత్తూరు వెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పంచడానికి 1వ తారీఖున. గంగాధరం నెల్లూరు అనుకుంటాను. అక్కడ మాట్లాడుతున్నాడు ఏమని, వైసీపీ నాయకులకు కానీ వైసీపీ కార్యకర్తలకు కానీ ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పనులు చేయడానికి వీలేదంట. ఇది ఎక్కడ పోయేగలమా నాకు అర్థం కాలేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమని ప్రమాణం చేస్తాడండి? పక్షపాతం లేకోకుండా అందరినీ సమానంగా చూసుకుంటానని ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం వాళ్ళకి తప్ప, కూటమి వాళ్ళకి తప్ప ఎవరికి పనులు చేయడానికి వీలు లేదు అని ఉపన్యాసం చెబుతాడు. అధికారులందరికీ సందేశం ఇస్తున్నాడు. ఎంత దుర్మార్గమని మనం చేస్తాం. నాకు తెలిసి భారత ప్రజాస్వామ్యంలోనే కాదు, ఏ ప్రజాస్వామ్య దేశంలోనూ కూడా తమకు ఓటు వెయ్యని వారికి పనులు చెయ్యము అని చెప్పినటువంటి సందర్భమే లేదు. ఇది ప్రజాస్వామ్య విరుద్ధమైనటువంటి కార్యక్రమాన్ని ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో, నాకు అనుమానం బుర్ర పోయిందేమోనని నా ఉద్దేశం. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, మళ్ళీ 5 సంవత్సరాలు అవకాశం వచ్చింది, వయసు ఏమో 75కు జారుతా ఉంది. కాబట్టి బుర్ర పోయి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మాట్లాడుతున్నారు అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో కలుగుతా ఉందని మనం చేస్తున్నాం.